ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తిక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. మూడవ రోజు తదియ స్నానము. కార్తిక మాసంలో మూడవ రోజు ఎవరైనా స్నానం చేసి స్నాన ఫలితాన్ని ఇతరులకు దారపోస్తే ఆ స్నాన ఫలితం అవతలి వాళ్ళు కూడా పొందుతారు. దీపం పూజ. శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఆవు నేతితో దీపం వెలిగించి ఎర్రని పువ్వులు దేవుడికి సమర్పించాలి. అలా సమర్పించడం వల్ల వచ్చినటువంటి ఫలితం దారపోస్తే పాపాత్ములైన రాక్షసులకి విముక్తి కలుగుతుంది. ఆ తర్వాత మీ పిల్లల పేరు చెప్పి ఈ ఫలితం వారికి దారపోస్తున్నాము అని కొన్ని నీళ్లు తులసి మొక్కలో పోయాలి. తక్షణం పిల్లలకి ఈ ఫలితం అందుతుంది. ఇదే వార్ధక్యంలో ఉన్న తల్లిదండ్రులకు దారపోస్తే వార్ధక్యంలో సుఖంగా జీవించి సుఖమరణం పొందుతారు. ఎర్రని పూలు, మందారం, గులాబీ పూలతో పూజ చేయాలి. కథ. తత్వనిష్ఠుడి కథ. దాన ఫలితము. వార్ధక్యంలో ఉన్న తల్లిదండ్రులకు దారపోస్తే వచ్చే ఫలితం వలన సుఖంగా జీవించి సుఖమరణం పొందుతారు. హరి ఓం నమఃశివాయ.